భగవాన్, నేను ఎన్నో ఏళ్లుగా పూజలు చేస్తున్నాను, తీర్థయాత్రలు తిరిగాను, దేవుడిని చూడాలని ఎంతో తపన పడుతున్నాను. కానీ నాకు దేవుడు కనిపించడం లేదు. నా ప్రయత్నం అంతా వృధా అవుతోందా?
నాయనా.
నిన్ను నువ్వు తెలుసుకోకుండా బయట దేవుణ్ణి వెతకడం అంటే ఎలా ఉంటుందో ఒక చిన్న కథ చెబుతాను, విను.
ఒక వ్యక్తికి రాత్రిపూట తన ఇంట్లో ఒక బంగారు ఉంగరం పోయింది. ఇల్లంతా చీకటిగా ఉందని అతను బయట వీధి దీపం కిందకు వచ్చి ఉంగరం కోసం వెదకడం మొదలుపెట్టాడు. దారిలో వెళుతున్న ఒక స్నేహితుడు అది చూసి, "ఏం వెతుకుతున్నావ్?" అని అడిగాడు. "నా ఉంగరం పోయింది, వెతుకుతున్నాను" అన్నాడు ఆ వ్యక్తి. స్నేహితుడు కూడా సాయం చేస్తూ, "అసలు ఉంగరం ఎక్కడ పడింది?" అని అడిగాడు. అప్పుడా వ్యక్తి, "ఉంగరం ఇంట్లో పడింది, కాని అక్కడ చీకటిగా ఉంది కదా, ఇక్కడైతే వెలుతురు ఉంది అని ఇక్కడ వెతుకుతున్నాను" అని జవాబు చెప్పాడు. నాయనా, ఇప్పుడు చెప్పు, ఉంగరం ఇంట్లో పోగొట్టుకొని బయట వీధిలో వెతికితే దొరుకుతుందా? ఆ వెతకులాట వృధా ప్రయాస కాదా?
అవును భగవాన్, అది ఖచ్చితంగా వృధా ప్రయాస. ఎక్కడ పోయిందో అక్కడే వెతకాలి కదా.
సరిగ్గా చెప్పావు. దేవుడు నీ హృదయం అనే ఇంటి లోపల ఉన్నాడు. కానీ నువ్వు ఆ విషయం మర్చిపోయి నీ దృష్టిని బయట ప్రపంచం అనే వీధి వైపు మలిచి విగ్రహాల్లోనూ తీర్థయాత్రల్లోనూ దేవుడిని వెతుకుతున్నావు. నేను ఎవరు అని నీ హృదయం లోపల వెతికితే అక్కడ ఉన్న దేవుడు నీకు దొరుకుతాడు.